అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మీలాదున్నబీ ఇస్లామీయ పండగ కాదు అని అనంగానే ఎంతోమందికి ఆశ్చర్యము, వింతగాను విచిత్రంగాను అనిపిస్తుంది. అనిపించాలి కూడాను. ఎందుకంటే ఉన్న పళంగా చేస్తున్న పండగ కాదు అంటే ఎవరు భరించరు. కానీ ఎందుకు చేస్తున్నారు? మీరు ముస్లిం అని చేస్తున్నారా? మీకు నచ్చి చేస్తున్నారా? ఈ రెండిట్లో తేడా వెతుక్కోండి. ముస్లిం అనేటట్టయితే గనక ఆధారము ఖురాన్ అయి ఉండాలి, హదీసులై ఉండాలి. ఏదో నచ్చింది అంటే మీరు ఏమైనా చేసుకోండి పోండి. ఇస్లాం ప్రకారంగా అయితే గనక ఇస్లాంలో మీలాదున్నబీ అన్న పండగే లేనే లేదు. మూసా అలైహిస్సలాం గారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే ముందు ఈసా అలైహిస్సలాం గారు ప్రవక్త, ఆయన కంటే ముందు మూసా అలైహిస్సలాం గారు ప్రవక్త. మరి ఆయన కాలంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మూసా అలైహిస్సలాం గారిని ఫిరోన్ అరాచకాలు దుర్మార్గాల నుండి ఈయన్ని కాపాడేశాడు. దాని ఫలితంగా ఈయన కృతజ్ఞతగా ఒకరోజు ఉపవాసం పాటించారు. దానితో యూదులు కూడా ఒకరోజు ఉపవాసం పాటించేవారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అంతుం అహక్కు బి మూసా మిన్హుం ఫసూము. మీరు అనగా ముస్లిం సమాజము మూసా అలైహిస్సలాం గారి మీద హక్కు కలిగి ఉన్నారు, కాబట్టి మనం కూడా ఉపవాసం పాటిద్దాము అని తెలియచేశారు. అంటే ఒక ప్రవక్త కాలంలో ఏదైతే సంబరంగా ఉందో, ఏదైతే పండగ వాతావరణంలో ఉందో దానిని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆమోదించారు కాబట్టి, అనుమతి ఇచ్చారు కాబట్టి ఒకానొక కాలంలో ఉన్న పండగ మాకు కూడా పండగగా మారింది. కాకపోతే ఆ రోజు మాత్రమే ఉపవాసం ఉండాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. అలాగే ఖురాన్ గ్రంథంలో ఇంకొక సంఘటన కూడా కనిపించింది. ఖాల ఈసా ఇబ్ను మరియం అల్లాహుమ్మ రబ్బనా అన్జిల్ అలైనా మాయిదతం మినస్ సమా తకూను లనా ఈదన్ లిఅవ్వలినా వఆఖిరినా వఆయతం మిన్క్ వర్జుక్నా వఅంత ఖైరుర్ రాజిఖీన్. ఈసా అలైహిస్సలాం గారు అల్లాహ్ ముందు మొరపెట్టుకున్నారు, ఓ అల్లాహ్, మా కోసం ఆకాశాల నుంచి ఆహారపు పళ్ళాన్ని అవతరింపచేయి, మేము ఆ రోజు పండగ చేసుకుంటాము, రాబోయే తరాల వారి కోసము అది నిదర్శనంగా ఉంటుంది అని దువా చేశారు. దాని ఫలితంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వారికి పండగలాగాను వారి ఆకలి కూడా నింపాడు, వారికి ఆహారపు పళ్ళెం నిదర్శనంగా కూడా ఇచ్చాడు అని ఖురాన్ గ్రంథంలో మాకు ఒక పండగ గుర్తు చేసినప్పటికీ కూడాను మేము చేయటం లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కానీ, ఆయన సహచరులు సహాబాలు కానీ, వారి శిష్యులు తాబేయులు కానీ ఎవరూ కూడా ఈ పండగ చేయలేదు. మూసా అలైహిస్సలాం గారి కాలంలో జరిగిన సంఘటనకు బదులుగా ఉపవాసం పాటించారు. ఈసా అలైహిస్సలాం గారికి లభించిన ఒక పండగకు బదులుగా ఏమీ లేదు. ఏంటి వివరణ అంటే, ప్రవక్త గారి ఆమోదం అనేది అక్కడ ఉంది, ఇక్కడ లేదు. ప్రవక్త గారి ఆమోదం లేదు కాబట్టి ఒకానొక కాలం యొక్క పండగ కూడా మాకు పండగ కాదు. ప్రవక్త గారి ఆమోదం ఉంది కాబట్టి ఒకానొక కాలం యొక్క పండగ మేము ఉపవాసం ద్వారా మా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాము, అది కూడా 2 రోజులు ఉపవాసం ఉండండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు తెలియచేశారు.
అదేవిధంగా ధార్మిక విషయాలలో, ధర్మం విషయంలో ప్రవక్త గారు ఏదైతే తెలియచేస్తారో, మా ఆతాకుముర్ రసూలు ఫఖుజూహ్, ఏదైతే ప్రవక్త గారు అనుమతి ఇచ్చారో అది మాత్రమే స్వీకరించండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. అతీఉల్లాహ వ అతీఉర్ రసూల వ ఉలిల్ అమ్రి మిన్కుమ్, అల్లాహ్ను ఆయన ప్రవక్తకు విధేయత చూపించండి, మీలోని ధర్మవేత్తలకు విధేయత చూపించండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అనేశాడు. దానితో పాటేమన్నాడు, ఫైన్ తనాజఅతుం ఫీ షైఇన్ ఫరుద్దూహు ఇలల్లాహ్, ఏదన్నా విషయంలో, ధార్మిక విషయంలో సందేహం వచ్చినట్లయితే అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త వైపుకు మరలించండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మరి మన సమాజంలో మీలాదున్నబీ కొంతమంది చేయవచ్చు అని వాదిస్తున్నారు, ఇంకొంతమంది చేయకూడదు అని వాదిస్తున్నారు. ఇప్పుడేంది, ఏ విధానంలో పరిష్కారం వెతకాలి? అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త వైపుకు తీసుకెళ్ళాలి. అల్లాహ్ గాని ఆయన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు గాని ఆమోదించని ఈ పండగ మీలాదున్నబీ బిదాత్ కార్యమైపోతుంది. పైగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ అహ్దస ఫీ అమ్రినా హాదా మా లైస ఫీహి ఫహువ రద్దున్. మా మాటలు, మా బోధనలు, మా పద్ధతుల్లో లేని ఏ ఆచరణ అయినా కూడా మేము రద్దు చేసేస్తాము అని అన్నారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు. ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకొక విషయాన్ని ధార్మికంగా అంగీకరిస్తారో అది రద్దు చేయటం జరుగుతుంది అని తెలియచేశాడు. కాబట్టి మీలాదున్నబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించింది కాదు. ఆయన సహచరులు, ఆయన భార్యలు, ఆయన పిల్లలు ఎవరు కూడా ఇది చేసి చూపించలేదు. ప్రవక్త గారి పుట్టినరోజు ప్రవక్త గారే మాకు నేర్పించినప్పుడు మేము ప్రత్యేకంగా ప్రేమ చూపించి చేస్తాము అంటే ఇది అధర్మ కార్యం అవుతుంది. కాబట్టి దూరంగా ఉందాము ఇన్షాల్లాహ్.